మ్యాడీ దగ్గర గుండె పగిలే నిజాన్ని బయటపెట్టిన సత్యభామ, ఊహించని నిర్ణయం తీసుకున్న నాగవల్లి. సత్యభామ అయితే ఆలోచిస్తూ ఉంటుంది, అసలు మధు వాళ్ళ అమ్మ నాన్న ఎందుకు అలా తడబడుతున్నారు? ఎందుకు నేను అడిగే ప్రశ్నలకి సమాధానం చెప్పలేకపోతున్నారు? వాళ్ళ సమాధానం చూస్తూ ఉంటే నాకు ఎందుకో అనుమానం వస్తుంది. నేను ఒంటరిగా వెళ్ళి వాళ్ళని కలుసుకుని నిజ నిజాలు తెలుసుకోవాలి అంటూ ఇక వాళ్ళ దగ్గరికి అయితే వెళ్తుంది. మీరు నేను అడిగిన దానికి సమాధానం చెప్తేనే మధు ఎక్కడుందో తొందరగా కనిపెట్టగలను. అసలు ఈ కేసు ఎటువైపు నుంచి మొదలు పెట్టాలో అప్పుడే అర్థమవుతుంది. దయచేసి మీరు నా దగ్గర నిజాన్ని చెప్పండి. మధు మీ కన్న కూతురేనా అంటూ అడుగుతూ ఉండంగా, అమ్మా అది అది అంటూ కంగారు పడుతూ ఉంటుంది రూప అయితే. అదేంటమ్మా అలా అడుగుతున్నావు, మా కన్న కూతురే అంటూ ఇక సుబ్బు అయితే చెప్తూ ఉంటాడు. ఇక రూప అయితే, అమ్మా నువ్వు అడిగింది నిజమే కానీ ఎందుకు ఇలా అడుగుతున్నావంటూ అడగంగానే అప్పుడే ఇక సత్యభామ అయితే చెప్తూ ఉంటుంది, చూడండి ఈ కేసులో నాకు చాలా అనుమానాలున్నాయి. మీ అమ్మాయి క్షేమంగా ఉండాలి అన్నా, తను వెంటనే తిరిగి రావాలి అన్నా మీరు నాకు కొన్ని నిజాలు చెప్పాలి, అందుకనే అడుగుతున్నాను అంటూ అనంగానే, సరేనమ్మా నువ్వేమడిగినా చెప్తాము అంటూ ఇక సుబ్బు అయితే చెప్తూ ఉంటాడు. సరే మధు ఎవరు, అసలు తను చిన్నప్పుడు విషయాలు అన్నీ చెప్పండి అంటూ అనంగానే అప్పుడే రూపా సుబ్బు ఇద్దరూ కూడా నిజాన్ని అయితే బయట పెడతారు. తను నువ్వు చెప్పావు కదమ్మా నీ స్నేహితురాలు చిన్ని అని, తనే చిన్ని, మధుయే చిన్ని అమ్మా. తనని మేమే పెంచుకున్నాము. తన కన్న తల్లి మా కళ్ళ ముందే చనిపోయింది. తను చనిపోయే ముందు మధుని మా చేతిలో పెట్టింది. నా కూతుర్ని జాగ్రత్తగా చూసుకోండి, తన గతానికి సంబంధించిన విషయాలు ఏవీ కూడా బయటికి రాకూడదు అని. అప్పుడే మేము మా కూతురుగా తనని పెంచుకుని తనకి మధు అని పేరు పెట్టాము. ఇప్పటి వరకు తన గతానికి సంబంధించిన విషయాలు ఏవీ కూడా బయటికి రాకుండా చూసుకున్నామమ్మా అంటూ చెప్పంగానే అప్పుడిక సత్యభామకైతే అర్థమవుతుంది. అంటే ఇదంతా చిన్ని గతానికి సంబంధించిన వాళ్ళు ఎవరో విషయాలు తెలుసుకుని తనని కావాలనే కిడ్నాప్ చేసుంటారు. ఆ నిజాలన్నీ బయటపడాలి అంటే నేను ఎంక్వైరీ అటు నుంచి మొదలు పెట్టాలి అంటూ సత్యభామ అయితే చెప్తూ ఉంటుంది. చాలా thanks aunty uncle, చిన్నీని మీరు ఇంత ప్రేమగా పెంచుండకపోతే దాని జీవితం ఏమైపోయేదో. అది నా బెస్ట్ ఫ్రెండు, దాన్ని కాపాడుకోవడం నా బాధ్యత అంటూ సత్యభామ అయితే చెప్పి ఇక వెంటనే తిలక్ దగ్గరికి అయితే వెళ్తుంది. ఇక తిలక్నైతే కలుసుకుంటుంది. మీరు ఎవరో తెలుసుకోవచ్చా అంటూ తిలక్ అడగంగానే, నేను మధు కేసు ఎంక్వైరీ పని మీద వచ్చాను, నేను పోలీస్ ఆఫీసర్ని అంటూ చెప్తూ ఉంటుంది సత్యభామ. సరే రామ్మ, నీకు ఏ విషయాలు కావాలో అడుగు, ఆ కేసు విషయంగా నేనేమన్నా సహాయం చేయగలిగితే చేస్తాను అంటూ చెప్పంగానే, అది కాదు సార్, మీరు మధుని కిడ్నాప్ చేసింది దేవేంద్ర అంకుల్ అని మీరు అనుమానం పడ్డారంట కదా, మధు వాళ్ళ అమ్మా నాన్నకి కూడా అలాగే చెప్పారంట కదా, మీరు ఎందుకు అనుమానం పడ్డారో తెలుసుకోవచ్చా అంటూ అడగంగానే, నీకు ఆ దేవేంద్ర నిజస్వరూపం తెలియక ఇలా మాట్లాడుతున్నావమ్మా, వాడు చాలా పెద్ద దుర్మార్గుడు, వాడి రాజకీయానికి ఏదైనా అడ్డొస్తుంది అంటే కనీసం ఇంట్లో వాళ్ళైనా వాడికి కనికరం ఉండదు, అంత దుర్మార్గుడమ్మా. వాడు వయసులో ఉన్నప్పుడు ఎన్ని దుర్మార్గాలు చేశాడో అన్నీ కూడా నాకు తెలుసు కదా అంటూ ఇక చెప్పంగానే, ఏంటంకుల్ మీరు మాట్లాడేది అంటే దేవేంద్ర అంకులే మధుని ఏదైనా చేశారని మీ అనుమానమా అంటూ అనంగానే, నీకు ఒక పోలీస్ ఆఫీసరు కాబట్టి ఈ విషయం చెప్పొచ్చో లేదో నాకు తెలీదు, నా దగ్గర అయితే సాక్ష్యాలు లేవు, కానీ నాకు తెలిసిన విషయం చెప్తున్నాను. వాడి మొదటి భార్యని కూడా వాడే చంపేసి ఆ నింద పాపం అమాయకురాలైన కావేరి మీద వేశాడు. కావేరిని జీవితాంతం జైల్లోనే ఉంచాలని ప్లాన్ చేశాడు. అనుకోకుండా తను రిలీజ్ అవ్వడం, తర్వాత వాడి చేతుల్లోనే ప్రాణాలు పోగొట్టుకోవడం ఇదంతా జరిగిందమ్మా. కానీ దీనికి ఎలాంటి సాక్ష్యాలు లేకుండా చేశాడు అంటూ అనంగానే అప్పుడే ఇక ఒక్కసారిగా షాక్ అవుతుంది సత్యభామ. సరే అంకుల్, మీరు చెప్పింది మీరు చెప్పారు, నా వైపు నుంచి సాక్ష్యాలు ఎలా సంపాదించాలో నేను చూసుకుంటాను అంటూ ఇక సత్యభామ అయితే కావేరిని ఉంచిన జైలుకైతే వెళ్తుంది. అక్కడిక ఫైల్స్లో సీసీ ఫుటేజ్లో ఏమైనా విషయాలు తెలుస్తాయని మొత్తం అంతా ఎంక్వైరీ చేస్తుంది. ఇక వెతకంగా ఒక సీసీ ఫుటేజ్ అయితే బయటపడుతుంది. ఇక సీసీ ఫుటేజ్లో దేవేంద్ర కావేరి దగ్గరికి వచ్చి బెదిరించడం ఇవన్నీ కూడా బయటపడతాయి. అంకుల్, చేసిందంతా మీరే చేసి ఏమీ తెలియని అమాయకురాలైన కావేరి ఆంటీని బలి చేశారు, నా చిన్ని జీవితాన్నే నాశనం చేశారు. మిమ్మల్ని ఎలా వదిలిపెడతాను? ఈ విషయం మ్యాడీకి తెలిసేలా చేస్తాను.
ఈ విషయం తెలియని మ్యాడీ చిన్నీని అపార్థం చేసుకుని తనని ఎంతగానో అసహించుకుంటున్నాడు. ఎలాగో మధు ఏ చిన్ని కాబట్టి ఈ విషయాన్ని బయటపెట్టి మ్యాడీకి అసలు నిజం తెలిసేలా చేసి మధుని కూడా ఎక్కడుందో వెతికి ఇద్దరిని ఒకటి చేస్తాను అంటూ సత్యభామ అయితే నిర్ణయించుకుంటుంది. ఇక సీసీ ఫుటేజ్ని అయితే మ్యాడీ దగ్గరికి తీసుకువస్తుంది సత్యభామ. ఒక్కసారి ఈ సీసీ ఫుటేజ్ చూడు, నువ్వు అనుకున్నది నిజమో కాదో నీకే తెలుస్తుంది అంటూ సీసీ ఫుటేజ్ అయితే చూపిస్తుంది. అప్పుడే దేవేంద్ర అయితే కావేరితో మాట్లాడుతూ ఉంటాడు. నేను నా భార్యని చంపాను, నిన్ను నా సొంతం అవ్వమని చెప్పాను, నువ్వు ఏది చెయ్యలేదు, పైగా నా భార్యని చంపింది నేనే అని పోలీస్ కంప్లైంట్ ఇచ్చావు, అందుకే చివరికి ఆ నింద నీ మీద పడింది, నువ్వు జైలుకి వచ్చావు. చూడు, నిన్ను, నీ కూతుర్ని, నీ కుటుంబాన్ని వదిలిపెట్టేదే లేదు. నా భార్యని చంపింది నేనే అనడానికి ఎలాంటి సాక్ష్యాలు కూడా లేవు అంటూ ఇక చెప్పంగానే ఆ మాటకి ఇక ఒక్కసారిగా మ్యాడీ అయితే షాక్ అవుతాడు. అంటే చిన్ని వాళ్ళమ్మ హంతకురాలు కాదా? నేను చిన్నీని అపార్థం చేసుకున్నానా? ఇన్ని సంవత్సరాలు చిన్నీని ఎంతగా ప్రేమించానో ఈ ఒక్క మాటతో అంతగా ద్వేషించాను. నేను ఎంత పొరపాటు చేశాను? చిన్నీని ప్రాణంగా ప్రేమించి తనని అర్థం చేసుకోకుండా ఇంత దారుణంగా ఎలా ప్రవర్తించానో అర్థం కావడం లేదు. ఇప్పుడు చిన్ని గనక తిరిగి వస్తే తనకి ఏ సమాధానం చెప్పాలి? తనని అంతగా ప్రేమించిన నేను ఇప్పుడు మధు మెడలో తాళి కట్టి తనని దూరం చేసుకున్నాను అంటూ బాధపడుతూ ఉంటాడు మ్యాడీ అయితే. అప్పుడే ఇక సత్యభామ అయితే నువ్వు బాధపడవలసిన అవసరం లేదు, నువ్వు ఏ తప్పు చెయ్యలేదు, నువ్వు పెళ్లి చేసుకున్నది కూడా చిన్నీనే, మధు ఏ చిన్ని అంటూ నిజాన్నైతే బయట పెడుతుంది. ఇక నిజం తెలుసుకున్న మ్యాడీ అయితే చాలా సంతోషపడుతూ ఉంటాడు. ఇక ఈ మాటలన్నీ విన్న నాగవల్లి అయితే అంటే మక్కను చంపింది ఈ దేవేంద్ర వర్మ, ఈ విషయం తెలుసుకోకుండా ఇన్ని రోజులు నేను చాలా పొరపాటు చేశాను, కావేరి విషయంలో కూడా చాలా పెద్ద తప్పు చేశాను, నేను చేసిన తప్పు సరిదిద్దుకోలేనిది అంటూ ఇక నాగవల్లి అయితే బాధపడుతుంది. దేవేంద్ర వర్మని వదిలిపెట్టడానికే వీల్లేదు, తనని ఎట్టి పరిస్థితిలో కూడా క్షమించను, తనని అరెస్టు చేయిస్తాను, జీవితాంతం జైల్లోనే చెప్పుకూడు తినేలా చేస్తాను అంటూ నాగవల్లి అయితే నిర్ణయించుకుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.